దర్శి మండలం చందలూరు గ్రామంలో శుక్రవారం MSME పార్కును ప్రారంభించిన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియా లలిత్ సాగర్ గారు, వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, ఎపిక్ అధికారులు, దర్శి మండల ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ గారు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు తదితర నాయకులు, అభిమానులు ఉన్నారు.
ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
తదుపరి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు ప్రసంగించడం జరిగింది.
ఆనందకర్పూరమంగళ నిరాదస్యాముద్ర ఆచమన్యం సమర్పయామి. నమ పార్వతీపతే, హర హర మహాదేవ.
సార్ ఒకసారి చూడండి సార్. సార్ ఒకసారి చూడండి సార్. సార్ ఇటు చూడండి సార్. సార్ ఒకసారి చూడండి సార్.
పేరు పేరున నా నమస్కారం. ఇవాళ మన దర్శి నియోజకవర్గంలో ఇక్కడ MSME పార్క్ ప్రారంభోత్సవం జరగటం చాలా సంతోషకరమైన విషయం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగానే ప్రతి నియోజకవర్గానికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను MSME పార్కులు తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన ఈ కార్యక్రమం చేపట్టడం, మొన్న కార్మికుల దినోత్సవం రోజు పదకొండు నియోజకవర్గాల్లో వర్చువల్గా ఆయన MSME పార్కుల్ని ప్రారంభించ ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ మనం ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. ఈ పార్క్ ద్వారా పారిశ్రామిక పరిశ్రమలు డెవలప్ అవ్వాలి, విస్తృతంగా ఉద్యోగ అవకాశాలు రావాలనే లక్ష్యంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఏడు నాటికి ఈ MSME పార్క్ అంటే micro small medium enterprises park అనేది ఏంటంటే చిన్న మధ్య తరహా పరిశ్రమలకి వాళ్ళ అభివృద్ధిని ప్రోత్సహిస్తూ ఇక్కడ మౌలిక వసతులన్నీ కల్పించి ఇది ఎలా ఉపయోగపడుతుందంటే చిన్న పరిశ్రమల వారిని ప్రోత్సహించడం జరుగుతుంది. అట్లాగే స్థానికంగా కూడా వ్యాపారవేత్తకు వ్యాపారవేత్తలకు ఒక అవకాశాలు కల్పించడం జరుగుతుంది. ప్లస్ ఇందులో వాళ్ళు ఏదైతే చిన్న తరహా స్మాల్ స్కేల్ కానీ ఏదైనా బిజినెస్లు చేసుకుంటారో అవి ఎగుమతులు కనుక చేసుకుంటే మన ఆర్థిక వ్యవస్థ కూడా మెరుగుపడుతుంది. అది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అవనివ్వండి, దేశ ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది. ఇంత విజన్తో ఆలోచించే నాయకుడు మన ముఖ్యమంత్రి కావడం నిజంగా మన అదృష్టం. లోకేష్ గారి యువగళ హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు, ఈ MSME పార్క్ ద్వారా రెండు రెండు లక్షల మందికి ఉద్యోగాలు అందేలాగా కృషి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విధానం ఎట్లా ఉంటుందంటే ప్రజలకు ఏదో సంక్షేమం ఇచ్చాము, ఉచితంగా ఇచ్చాము అన్నట్టు కాకుండా వాళ్ళ ఆర్థిక ప్రమాణాలు పెంచాలి, అది పేదలైనా మహిళలైనా గౌరవంగా బతకాలి, ఒకరి మీద ఆధారపడకుండా అని మనకి అన్ని విధాలుగా అన్ని మార్గాలు చూపిస్తున్నారు. దాన్ని మనం ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని ఈ అవకాశాల్ని మన నియోజకవర్గాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి మనం అందరం కృషి చేసుకోవాలి. ఈ వచ్చిన అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి.